హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే డీమార్ట్కి వెళ్ళినా అని చెప్పినా కదా, నేను ఏమైతే ఏమేమి సామాన్ తెచ్చినా మీకు చూపిస్తా చూడండి. ఇక మా పాపకైతే బిస్కెట్ ప్యాకెట్ అయితే తెచ్చిన, ఇగో బ్రెడ్, ఇగో ఇప్పి, ఇగో ఆయిల్, నూనె ప్యాకెట్లు అయితే తీసుకున్నా. ఇక మేమైతే గోల్డ్ రవ్వ వాడతాం, సన్ఫ్లవర్ ఆయిల్ గోల్డ్ రవ్వ వాడతాం. ఇక ఇవైతే ఐదు తీసుకున్నా ఫ్రెండ్స్ చూడండి. ఇక ఇవంటారా, ఇవి అప్పడాలు, ఈ బియ్యం వడియాలట. ఇవైతే టేస్ట్ చేద్దామని అయితే ఇవి కొన్నాను తీసుకున్నా, ఇవి ఎట్లుంటాయో చూడాలి. ఇంకా ఇగో ఇవి పాపడాలు. ఇక మేము పాపడాలు ఎక్కువ తింటాం కాబట్టి ఇవి కూడా బాగానే తీసుకున్నా, అర్ధ కిలోకి ఎక్కువ తీసుకున్నా. ఒకటి సేమియా ప్యాకెట్, మా యశు ఎప్పుడైనా సేమియా కావాలా మమ్మీ అంటాడని సేమియాని అయితే తీసుకున్నా. ఇక ఐదు నూనె ప్యాకెట్లు అన్నా కదా, ఫస్ట్ మూడు పెట్టినా, ఇవి రెండు.
ఒకటి ఒకటి మ్యాగీ.
ఇక ఇవైతే అటుకులు, తడి అటుకులు అన్నట్టు, ఇవి కేజీ వరకు తీసుకున్నా. ఇక ఒకటి పెద్దది చాపత్త ప్యాకెట్, చక్కెర. ఇగో చక్కెర అయితే రెండు కిలోలన్నర తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక చాలా రోజులు వస్తాయని రెండు కిలోలన్నర తీసుకున్నా. ఒకేసారి తీసుకుంటా ఫ్రెండ్స్ నేనైతే సామాను. ఇక ఇదైతే హాఫ్ కేజీకి ఎక్కువనే ఉన్నది. ఇది మన ఉప్మా రవ్వ అన్నట్టు. ఇగో టిఫిన్ల కానీ మినుములు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక ఒక కేజీ తీసుకున్నా, కేజీ అయితే వన్ నాట్ ఎయిట్ పడ్డది. ఇక ఇదైతే మైదా. ఇక ఉగాది వస్తుంది కదా, ఉగాదికి మా బొబ్బట్లు బూరప్పలు చేసుకోవాలని అయితే తీసుకున్నా. ఇది కిలో పావుకి ఎక్కువనే ఉన్నది ఫ్రెండ్స్. ఇదైతే ఎంత పడ్డది, సిక్స్టీ వన్ రూపీస్ పడ్డది. నేనైతే ఎప్పుడైనా డీమార్ట్లోనే తీసుకుంటా సామాను. ఇక పల్లీలు తీసుకున్నా ఫ్రెండ్స్, కేజీ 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 తీసుకున్నా, వన్ ట్వంటీ నైన్ రూపీస్ పడ్డది. ఇవి మా బావ పల్లీలు అంటే బాగా ఇష్టం, ఎప్పుడైనా బుక్కుతాడని ఇక తీసుకుంటా, ఉడకబెట్టుకొని బుక్కుతాడు ఎప్పుడు. కేజీ తీసుకున్న పల్లీలు. ఇక ఇడ్లీ రవ్వ తీసుకున్న ఫ్రెండ్స్, టిఫిన్లకు కావాలి కదా, ఇది కూడా కేజీ పావు కేజీ పావు తీసుకున్నా, కిలో పావు. అది ఉప్మా కూడా కిలోకు ఎంత పడ్డది, థర్టీ సెవెన్ రూపీస్కి కేజీ పడ్డది. ఇంకో పప్పు తీసుకున్నా, పెసరపప్పు. ఇదైతే నూట పది రూపాయలకు కిలో పడ్డది, కిలోన్నరకి ఎక్కువనే ఉన్నది. వన్ సెవెంటీ త్రీ రూపీస్ పడ్డది ఫ్రెండ్స్. ఇక ఇక కొన్ని బాస్మతి బియ్యం తీసుకున్నాం, ఎప్పుడైనా బిర్యానీ చేసుకోవాలన్నప్పుడు చేసుకోవచ్చని. అది డీమార్ట్లో సెవెంటీ ఫైవ్ రూపీస్ కేజీ ఉన్నది. నేను కిలోన్నరకు ఎక్కువనే తీసుకున్నా, వన్ ట్వంటీ రూపీస్ పడ్డది. అండ్ ఇది శనగపప్పు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక మన ఉగాది వస్తుంది కదా, బూరప్పలకు పోలలకు. ఇక ఇదైతే రెండు కిలోలు తీసుకున్నా, ఇది రెండు కిలోలు తీసుకున్నా శనగపప్పు అయితే. అండ్ ఇంకొకటి మా యష్కి ఒక జ్యూస్ తీసుకున్నా, బాదం జ్యూస్. అండ్ ఇంకొకటి ఏంటంటే రేపు ఉగాది కదా, ఇంకా మా యష్కి ఉగాది కాదు హోలీ కదా రేపు, హోలీ కానీ ఒకటి చిన్నది హోలీ ఆడుకుంటాడని ఇది తీసుకున్నా మా చిట్టి పాప కోసం తీసుకోలేడని.
చూసింది కదా ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడైనా ఇంతే సామాన్ తీసుకుంటాం. ఇప్పుడు ఇందులో ఏం ఎప్పుడు తీసుకునే సామాన్ ఇట్లకే లేదు మైనస్ ఏంటంటే డీమార్ట్లో షర్ట్ అది మా పిల్లలకైతే టీ షర్ట్స్ తీసుకొస్తా, కానీ ఈసారి డబ్బులు సరిపోలేవని అయితే టీ షర్ట్స్ అయితే తీసుకోలేను. ఇక ఎప్పుడైనా ఇంత సరుకు తీసుకొచ్చుకుంటా నేను. టీ షర్ట్లు మిస్ అయినాయి ఇందులో, టీ షర్ట్లు సబ్బులు ఇవన్నీ మిస్ అయినాయి. ఇక డబ్బులు సరిపోలేవని ఇంతవరకు తీసుకొచ్చిన. వన్ ట్వంటీ టూ ట్వంటీ అంతేనా, two thousand one hundred twenty rupees అయితే అయినాయి ఈ సామాన్కి అయితే. మీరు ఎప్పుడైనా వెళ్ళిర్రా ఫ్రెండ్స్ కరీంనగర్లో ఉన్న డీమార్ట్కి అయితే వెళ్ళండి, చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి. నాకైతే అక్కడనే రీజనబుల్ ప్రైస్ అనిపిస్తాయి. నేనైతే ఒక ఒకే నెలకు కావాల్సిన సరుకు అంతా అక్కడనే తీసుకొచ్చుకుంటా ఎప్పుడైనా. నేనైతే చిల్లర చిల్లర సామాన్ కోసం అయితే డీమార్ట్కి అయితే వెళ్ళను, అన్నీ ఒకటేసారి తెచ్చుకుంటా. బాయ్ ఫ్రెండ్స్, ఉంటున్నా. మీరు ఎట్లా తీసుకుంటారో కామెంట్ చేయండి.